అనకాపల్లి జిల్లాలో భారీగా మద్యం సీజ్. సోమలింగపాలెంలోని ఒక గడ్డివాములో డంప్ చేశారు 39,000 బాటిల్స్. ఆ బాటిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ప్రస్తుతం పట్టుబడిన మద్యం విలువ 49 లక్షల రూపాయలు. ఈ ఘటనలో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గోవా నుంచి మద్యం తీసుకొచ్చినట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. ఎన్నికల సందర్భంగానే అక్రమంగా ఇక్కడ ఈ మద్యాన్ని డంప్ చేసి పెట్టినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముగ్గురు వ్యక్తులు అక్రమంగా మద్యం తరలిస్తున్నట్టు సమాచారం అందడంతో పోలీసులు నిఘా పెట్టి వాళ్లను పట్టుకున్నారు. వాళ్ళిచ్చిన సమాచారం మేరకు సోమలింగపాలెంలో సోదాలు చేసిన పోలీసులకు మద్యం గోడౌన్ ప్రత్యక్షమైంది. ఎవరికీ కనిపించకుండా గడ్డివాము కింద దాచి ఉంచిన మద్యాన్ని సీజ్ చేశారు అధికారులు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. గోవా నుంచి మద్యాన్ని ఎలా తీసుకొచ్చారు, ఎవరు తెప్పించారు అన్న దానిపై ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. ఎలక్షన్స్ లో పంచడానికే తెచ్చారు అన్న కోణంలోనే దర్యాప్తు సాగుతోంది.
ముగ్గురు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ మీద లిక్కర్ బాటిల్స్ని తీసుకుని వస్తున్నారు. 240 రాయల్ బ్లూ లిక్కర్ బాటిల్స్ని వాళ్ళ దగ్గర నుంచి పట్టుకున్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం పైన ఈ సోమలింగపాలెం విలేజ్ వద్ద ఒక డంపుని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆ డంపులో సుమారు దాదాపుగా 7,050 లీటర్లు అంటే 39,148 బాటిల్స్ 180 ml బాటిల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం యొక్క లిక్కర్ బాటిల్స్ యొక్క విలువ సుమారుగా 49,85,168 రూపాయలు వర్త్ చేస్తుందండి.